మత్తయి సువార్త 21వ అధ్యాయము మొదటి వచనం. మత్తయి సువార్త 21 అధ్యాయము మొదటి వచనం.
తర్వాత యెరూషలేమునకు సమీపించి ఒలీవ చెట్ల కొండ దగ్గర ఉన్న బేత్పగేకు వచ్చినప్పుడు యేసు తన శిష్యుల్లో ఇద్దరిని చూచి,
చూడండి, యేసు తన శిష్యులలో ఇద్దరిని చూచి, యేసు తన శిష్యులలో ఇద్దరిని చూచి అంటే వారు చూస్తే చూసేంత దగ్గర ఉన్నారు, అలానే అంటే అంత దగ్గరలో ఉన్నారు. 6వ వచనం కూడా చదువుకుందామండి. మత్తయి సువార్త 21వ అధ్యాయము 6వ వచనం, మత్తయి 21:6.
తర్వాత యెరూషలేమునకు సమీపించి ఒలీవ చెట్ల కొండ దగ్గర ఉన్న బేత్పగేకు వచ్చినప్పుడు యేసు తన శిష్యుల్లో ఇద్దరిని చూచి,
ఇక్కడ చూస్తే అక్కడ యేసు తన శిష్యులు ఇద్దరిని చూచి అంటే ఇక్కడ చూస్తే యేసుక్రీస్తు వారికి దగ్గరగా ఉన్నారు. యేసుక్రీస్తు వారికి దగ్గరగా ఉన్నారు అంటే ఆయనతోనే ఉన్నారు, ఇదే యేసుక్రీస్తు వారికి సమీపంగా ఉన్నారు. ఆయన చూచేంత దగ్గరలో ఉన్నారు, లేదా చెప్తే వినేంత దగ్గరగా ఉన్నారు. కాబట్టి ఇక్కడ చూస్తే ఏమని చెప్పాడు? మత్తయి సువార్త 21 అధ్యాయం 3వ వచనం చదవండి. మత్తయి సువార్త 21 3వ వచనం.
ఎవడైనను మీతో ఏమైనను అనిన ఎడల,
రెండవ వచనం చదవండి. రెండవ వచనం.
మీ ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడి.
చెప్తున్నాడు శిష్యులతో, మీ ఎదుటనున్న గ్రామానికి వెళ్ళండి.
వెళ్ళగానే కట్టబడి ఉన్న ఒక గాడిదయు దానితో ఉన్న ఒక గాడిద పిల్లయు మీకు కనబడును, వాటిని విప్పి నా యొద్దకు తోలుకొని రండి.
కాబట్టి ఇక్కడ చూస్తే వాళ్ళతో చెప్పాడు, వాళ్ళు విన్నారు, వాళ్ళు వినేదాని ప్రకారము వెళ్తున్నారు. సోదరుడ సహోదరి, యేసుక్రీస్తు వారికి దగ్గరగా ఉన్నారు, సమీపంగా ఉన్నారు. అనగా ఆ మాట వినేంతలో ఉన్నారు. ఆయన చెప్పినప్పుడు వినగలిగేంత దగ్గరలో ఉన్నారు, సమీపంగా ఉన్నారు. అలానే వినడమే కాదు, విన్న ప్రకారము వెళ్ళారు, విన్న ప్రకారము ఆ స్థలానికి వెళ్ళి ఆ గాడిదని తీసుకొచ్చారు. అంటే ఇక్కడ చూస్తే శిష్యుడు అనేవాడు గురువు మాట చెప్పండి వినగలిగే స్థితిలో ఉండాలి. అంతే కదండి. ఇప్పుడు కాలేజీకి వెళ్తున్నారు పిల్లలు, మీరు ఎవరైనా కావచ్చు, ఏ కాలేజ్ అయినా యూనివర్సిటీలో వెళ్తున్నారు అనుకోండి. యూనివర్సిటీలో ప్రొఫెసర్ గారికి మీరు చెప్పడానికి వెళ్తున్నారా, లేదా ప్రొఫెసర్ గారు చెప్తే వినడానికి వెళ్తున్నారా? స్కూల్కి వెళ్తున్నారు, టీచర్ గారు చెప్పేది మీరు వింటారా, లేదా మీరు చెప్పింది టీచర్ వింటాడా? మీరే చెప్పాలి, నాకు తెలీదు. మీరు పుస్తకాలు తీసుకెళ్ళి ఆయనకే నేర్పించడానికి వెళ్తున్నారేమో, కాలేజీకి లెక్చరర్ గారికి పాఠాలు చెప్పడానికి వెళ్తున్నారేమో, యూనివర్సిటీలో ప్రొఫెసర్ గారు చెప్పడానికి వెళ్తారా? దేవుని బిడ్డ, శిష్యుడు అనేవాడు గురువు చెప్పిన మాట వినేటట్టు, గురువుకు అందుబాటులో, రెండవది చెప్తే వినేటట్టు, చెప్పేది వినేటట్టు. కాబట్టి సోదరుడ సహోదరి, మనము దేవునికి చెప్పేవారు ఉన్నామా, లేదా దేవుడు చెప్పింది? చాలాసార్లు దేవునికే మనం ఇస్తున్న లెసన్. చాలాసార్లు చూడండి, అంత దేవునికి చెప్తా ఉంటాం. దేవునికి అసలు దేవుడు ఎవరో నీకు తెలిస్తే నువ్వు చెప్పడం బంద్ చేసేస్తావు ఆ రోజు నుండి. తెలియదు కాబట్టి ఏదో వాగుతున్నా పిచ్చి కుక్కలాగా, మనకు తెలియదు కాబట్టి.
అర్థమవుతుందండి? సరే, దేవుని బిడ్డ, నీవు నేను శిష్యుడు అంటే సమీపంగా ఉండేవాడు, అలానే శిష్యుడు అంటే చెప్పినట్లు వినేవాడు, చెప్పింది చెప్పినట్లు చేసేవాడు. ఇది శిష్యుడుకున్న లక్షణం. శిష్యుడు అంటేనే నువ్వు సమీపంగా ఉండాలి, గురువుగారితో ఉండాలి, ఆయనతో ఉండాలి, ఆయనతో ఉండాలి. గురువుగారిని వదిలేసి వెళ్ళిపోతే నువ్వు శిష్యుడుగా ఉండలేవు. సమీపంగా ఉండాలి, తర్వాత ఆ మాట వినగలగాలి, విన్నది విన్నట్లు చేయాలి. దేవుని బిడ్డ, మనం చెప్పేవారు ఉన్నామా దేవునికి, దేవుని దగ్గర వినేవారు ఉన్నామా? మనం శిష్యులమా కాదు అర్థం చేసుకోవచ్చు. రెండవది, ఆయన సమీపంగా ఉన్నామా? ప్రార్థనలో ఆయన సమీపంగా ఉంటున్నామా? సహవాసంలో సమీపంగా ఉంటున్నామా? దేవుని మందిరానికి వచ్చినప్పుడు దేవుని సన్నిధిలో మనం సమీపంగా ఉంటున్నామా? అవన్నీ నెగ్లెక్ట్ అన్ని విలువైనది కాదు అంటే నువ్వు శిష్యుడివే కాదు, నువ్వు ఒక మతస్థుడు. అయితే సత్యం ఏమిటంటే నీవు నేను మతస్థుడుగా ఉండడానికి కాదు, శిష్యుడుగా ఉండడానికి పిలువబడ్డాం. శిష్యుడుగా ఉండడానికి పిలువబడ్డా. కాబట్టి ఆయన సమీపంగా ఉండాలి, ఆయన చెప్పింది వినగలగాలి. ఆయనకి చెప్పడం కాదు నువ్వు ప్రభా నీవు వాళ్ళని గద్దించిన ఆయన, వాళ్ళని ఖండించిన ఆయన, లేదా అలజీ ప్రభా నువ్వు వాళ్ళను ఇచ్చేనా. అరే ఆయన ఏం చెప్తున్నాడు వినడం వదిలేసి నువ్వు ఆయన చెప్పేవాడు. కాలేజీకి వెళ్ళి నువ్వు టీచర్కి పాఠాలు నేర్పిస్తావా, టీచర్ చెప్పింది వింటావా? మీరే చెప్పండి. కాబట్టి మనం వినేవారుగా ఉన్నామా లేదా వాగేవారుగా ఉన్నామా మనకు మనమే చూసుకుందాం. ఎందుకంటే మనం వినేవారుగా లేకపోతే, ఆ విధంగా ఆయన సమీపంగా మనం లేకపోతే మన జీవితంలో శిష్యులుగా ఉన్న అర్హతను కోల్పోతాం. శిష్యుడిగా మనం పనికిరాం. దేవుని బిడ్డ, కాబట్టి మన ప్రార్థనలో సమీపముగా రావాలి, ఆయన మాట వినగలగాలి. అయ్యా నన్ను ఏం చేయమంటావు? శిష్యుడు అంతే, గురువుకు ఎదురు చెప్పరు. గురువు కూర్చుంటే ఆయన కింద కూర్చుంటాడు అంతే శిష్యుడు ఎప్పుడు. ఎందుకని అది గురువుకు శిష్యుడుకున్న ఆ యొక్క సంబంధం లేదా ఆ స్థితి అలాంటిది. నువ్వు గురువు మాటను వినాలి అంటే గురువు దగ్గర ఇష్టం వచ్చి ఉండడానికి లేదు. దేవుని బిడ్డ, దేవుడు చెప్పేది మనం వింటామా లేదా మనం చెప్పేది ఆయన వినాలా? మనమే తెలుసుకోవాలి. మనం చెప్పేది ఆయన వినాలి అంటే నువ్వు ఆయన శిష్యుడు కాదు, నువ్వు ఆయన గురువు అయిపోతావు. నువ్వు నేను శిష్యుడు ఉండాలంటే ఆయన చెప్పింది వినగలగాలి.